హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి మనం రోజు చేసే పనులు ఉంటాయి కదండి, అవి చాలా త్వరగా ఈజీగా చేసుకోవాలంటే కొన్ని చిన్న చిన్న tips అనేవి పాటించామంటే దానివల్ల మనకి ఎక్కువ పని అనేది లేకుండా పని అనేది తక్కువ అయిపోతుందండి. అలాంటి tips అయితే ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్నీ మనకి యూస్ఫుల్ అయ్యేవి, డైలీ డైలీ మనం చేసుకునేవేనండి. కానీ మనం ఈ చిన్న tips అనేవి పాటించాము అని అంటే ఆ పని అనేది మనకి త్వరగా అయిపోతుందండి. అలాంటి tips అయితే చెప్పబోతున్నానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టిప్ వచ్చేసరికి మనకు కౌంటర్ టాప్ ఉంటుంది కదండి స్టవ్ దగ్గర, దాని మీద అయితే ఏదైనా పడింది అనుకోండి, అది గట్టిగా అయితే అయిపోతుందండి. మనం ఎంత క్లీన్ చేసినా కూడా పోదండి. అలా గార పట్టింది, అలా గట్టిగా పట్టింది ఉంటుంది కదండి, అలాంటివి ఎలా క్లీన్ చేయాలి అనేది అయితే చెప్పబోతున్నానండి. మనం చేయి పెడితే అది వచ్చేసరికి హార్డ్గా తగులుతుందండి. అలాంటిది మనం మామూలుగా క్లీన్ చేస్తే అలాంటివి అయితే పోవండి. చూస్తున్నారు కదండి, అక్కడైతే నాకైతే హార్డ్గా తగులుతుంది చూడండి. అలాంటివి క్లీన్ చేయాలి అని అంటే మనం కొంచెం బేకింగ్ సోడా ఒక స్పూన్ అయితే, ఒక టేబుల్ స్పూన్ అయితే బేకింగ్ సోడా అనేది వేసానండి. టూ నుంచి ఒక 3 డ్రాప్స్ అండి. 3 డ్రాప్స్ వచ్చేసరికి విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ విమ్ లిక్విడ్ అయితే వేసానండి. వేసిన తర్వాత మనం స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఆ స్క్రబ్బర్ అనేది తీసుకొని నీట్గా క్లీన్ చేసాము అని అంటే మనకి అది అనేది లేకుండా ఉంటుందండి. ఇలా ఉండడం వల్ల మనకైతే గార, మురికి, జిడ్డు అంతా పోతుందండి ఇలా క్లీన్ చేయడం వల్ల. అంతేకాకుండా మనకి చేతికి బండ అనేది పాడైపోతుందండి. అలా హార్డ్గా తగిలి అలానే వదిలేస్తే బండ అనేది పాడైపోవడము, స్మెల్ అనేది రావడం ఉంటుందండి. మనకి ఏదైనా దాని కింద పడినప్పుడు మనకి హార్డ్గా తగిలితే మనం మామూలుగా జనరల్గా క్లీన్ చేస్తాం కాబట్టి అది హార్డ్గా ఉండేది అనేది పోదండి. అది అలానే వదిలేస్తే స్మెల్ అనేది రావడము, గార పట్టిపోవడము, పాడైపోవడం, బండ అనేది అలా జరుగుతుందండి. ఇలా క్లీన్ చేసాము అని అంటే చాలా నీట్గా ఉంటుందండి. మురికి, గార, జిడ్డు అనేది స్క్రబ్ చేస్తాం కాబట్టి అన్నీ పోతుందండి. ఇలా ఈజీగా అయితే మనం క్లీన్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. స్టవ్ అనేది మనం క్లీన్ చేయాలంటే మనం వచ్చేసరికి ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ అనేది ఉంటుంది కదండి, అది ఏ లిక్విడ్ అయినా పర్లేదండి, అది ఇదనేం లేకుండా మీరు ఏది యూస్ చేస్తే అదేనండి. దానివల్ల ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ వల్ల జిడ్డు, మురికి అనేది చాలా సింపుల్గా అయితే రిమూవ్ అవుతుందండి. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసరికి ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ ఏదైనా పర్లేదండి, అది వేసేసి మనం స్టవ్ అనేది క్లీన్ చేసాము అని అంటే కాటన్ క్లాత్తో అయినా, మన దగ్గర స్పాంజ్ వైప్స్ ఉంటాయి కదండి, అలాంటి వైప్స్తో నేను మనం లిక్విడ్ వేసి క్లీన్ చేసాము అని అంటే ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా స్టవ్ అనేది నీట్గా ఉంటుందండి. స్టవ్ పైనే కదండి, స్టవ్ బ్యాక్ సైడ్ ఉంటుంది కదండి, ఆ బ్యాక్ సైడ్ కూడా మనం క్లీన్ చేసుకోవచ్చండి. జిడ్డు అనేది పడుతుంది కదండి, ఆ జిడ్డు కూడా మనకి నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఏదైనా సరే ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ అనేది జిడ్డు మురికి అనేది పోయేదానికైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఈ విధంగా అయితే నేను క్లీనింగ్ లిక్విడ్ అనేది వేసేసుకుని స్టవ్ కింద మనకు స్టవ్ బ్యాక్ సైడ్ ఉంటుంది కదండి, ఆ బ్యాక్ సైడ్ మొత్తం అయితే నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం చేసుకున్నాము అని అంటే మనకైతే నీట్గా అయితే ఉంటుందండి. స్మెల్ అనేది బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా మురికి జిడ్డు అనేది లేకుండా నీట్గా అయితే క్లీన్ చేసుకుంటే బాగుంటుందండి. నైట్ మనం ఇలా క్లీన్ చేసుకున్నాము అని అంటే బల్లులు బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయండి. ఆ స్మెల్కి అయితే అవన్నీ రాకుండా ఉంటాయండి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే మన దగ్గర స్పాంజ్ వైప్స్ అనేవి ఉంటాయి కదండి, ఆ వైప్స్తో అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత మనకి ఏమైనా కొంచెం జిడ్డుగా ఏమైనా అనిపించింది అని అంటే మళ్ళీ ఒకసారి నీట్గా క్లీన్ చేసుకోవాలి అని అనిపిస్తే మనం లిక్విడ్ ఉంటుంది కదండి, విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ లిక్విడ్ అయితే కొంచెం వేసుకొని క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. నాకైతే ఒక్కసారి ఆ విధంగా క్లీన్ చేస్తే బాగుంటుంది అని అనిపించిందండి. మీకు ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్తో సరిపోతే ఏం అవసరం లేదండి. లేదా ఒకసారి క్లీన్ చేయాలనిపించి నేనైతే క్లీన్ చేస్తున్నానండి. పసుపు అనేది పడిందండి స్టవ్ మీద, అందుకోసమని నేను ఒక్కసారి విమ్ లిక్విడ్ అనేది కొంచెంగా వేసి అయితే క్లీన్ చేస్తున్నానండి. మీకు ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ సరిపోతే అవసరమే లేదండి. జస్ట్ నేను ఒక్కసారి అయితే అలా క్లీన్ చేయాలనిపించి క్లీన్ చేస్తున్నానండి. చూడండి, నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. మీరు వెంటనే అయితే చూసేయచ్చండి. మనం క్లీన్ చేశాక చూసారు కదండి ఎంత నీట్గా క్లీన్ అయిందో చూడండి. ఈ విధంగా అయితే మనం స్టవ్ పైన, స్టవ్ కింద, బ్యాక్ సైడ్ అంతా అయితే నీట్గా అయితే మన దగ్గర ఒక ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ ఉంటే చాలండి. ఎంత జిడ్డు మురికి ఉన్నా సరే అండి మనం క్లీన్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి కాటన్వి ఏదైనా సరే అండి, కాటన్ క్లాత్ ఉంటే మనం అనేది ఇక్కడ పెట్టేసుకున్నాము అని అంటే స్టవ్ దగ్గర, ఇది దేనికోసం అంటే మనం పాత్రలు అనేవి క్లీన్ చేసుకుంటాం కదండి. క్లీన్ చేసినప్పుడు మీరు చూస్తే వాటర్ అనేది కింద పడతాయండి. ఆ వాటర్ అనేది కింద పడి అలానే ఉండిపోయి మనకైతే స్మెల్ అనేది వస్తుందండి. అలా లేకుండా ఉండాలన్నా, అంతేకాకుండా మనకి పాత్రలు కడిగిన తర్వాత నీళ్ళు అనేవి అలానే ఉండిపోయి మనం కడిగిన తర్వాత కూడా తెల్ల తెల్లగా ఉంటాయండి పాత్రలు. అలా లేకుండా ఉండాలి అని అంటే మనమైతే ఇలా చేసుకున్నాము అని అంటే చాలా నీట్గా అనేది ఉంటుందండి. స్టవ్ కౌంటర్ టాప్ అనేది నీట్గా ఉంటుందండి. చూడండి, మనం ఇలా పాత్రలు వేసినప్పుడు నీళ్ళు అనేవి కింద పడతాయి కదండి, ఆ నీళ్ళు అనేవి అలానే ఉండిపోతాయండి. అలా ఉండిపోకుండా ఉండాలంటే ఇలాంటి ఏదైనా క్లాత్ అండి, ఏ క్లాత్ ఉన్నా సరే అండి, అలా మనం కింద వేసేసుకొని మనం పాత్రలు అనేవి పెట్టేసుకున్నాము అని అంటే నీట్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా అయితే నీట్గా ఉంటుందండి. మనకి పాత్రల మీద తెల్లగా అనేది లేకుండా ఉంటుందండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత మనం అనేది పక్కన పెట్టేసుకుని అది క్లీన్ చేసేసుకుంటే వాటర్ అనేది పడి ఉంటాయి చూడండి. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుందండి. తర్వాత మనం ఈ క్లాత్ అనేది మనం ఆరేసుకుని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చండి. మళ్ళీ నెక్స్ట్ టైం మనం కడుక్కున్నప్పుడు ఇలానే వేసుకున్నామంటే నీట్గా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇప్పుడు మనం ఒక న్యూస్ పేపర్ అనేది వేసేసుకొని మనం చేసిన పదార్థాలు ఉంటాయి కదండి, కూర, పప్పు, చారు అలా చేసుకుంటాం కదండి. అవి అనేవి ఇలా న్యూస్ పేపర్ పైన పెట్టాము అని అంటే మనం కూర అది చేసినప్పుడు జిడ్డు అనేది ఉంటుంది కదండి. ఆ జిడ్డు అనేది మనం కౌంటర్ టాప్ తుడిచిన తర్వాత ఆ కౌంటర్ టాప్కి అంతా పడకుండా నీట్గా అయితే ఉంటుందండి. చూసారు కదండి, ఈ విధంగా మనమైతే మళ్ళీ మనం పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ జిడ్డు అనేది ఉంటే మళ్ళీ తుడుచుకోవాల్సి వస్తుందండి. అలాంటి పని లేకుండా, అలాంటి శ్రమ లేకుండా, చేసుకున్న పనే మళ్ళీ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా మనం వండుకుంటాం కదండి. వండిన పాత్రలన్నీ ఈ విధంగా ఒక న్యూస్ పేపర్ అనేది వేసి పెట్టాము అని అంటే నీట్గా ఉంటుందండి. మళ్ళీ మనం క్లీన్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి మిక్సీ జార్ అనేది ఉంటుంది కదండి. ఈ మిక్సీ జార్ అనేది మనం ఎంత క్లీన్ చేసినా సరేనండి స్మెల్ అనేది వస్తుందండి. లోపల బ్లేడ్ కింద అనేది ఇరుక్కుంటాయండి. బ్లేడ్ కింద ఏ ఒక్కటైతే ఉంటాయండి. మనం ఎంత క్లీన్ చేసినా సరేనండి అది మనం డీప్ క్లీన్ చేస్తే అలాంటి ప్రాబ్లం అయితే లేకుండా ఉంటుందండి. ఏం లేదండి, దాని లోపల వచ్చేసరికి విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ లిక్విడ్ అయితే వేసానండి. ఆ లిక్విడ్ అనేది వేసి కొంచెం వాటర్ అనేది వేసి మిక్సీ వేస్తే లోపల ఉంటుంది కదండి, ఆ బ్లేడ్ కింద అనేది ఇరుక్కున్నవంతా బయటకు వచ్చేస్తుందండి. స్మెల్ అనేది లేకుండా ఉంటుందండి. షైనీగా బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉంటుందండి. నేను మిక్సీ క్లీన్ చేశాక చూపిస్తానండి. చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. మనం డైలీ క్లీన్ చేసుకున్నా సరే అండి, 1 వీక్ ఒకసారి అలా విమ్ లిక్విడ్ అనేది వేసుకొని క్లీన్ చేసుకున్నామంటే బ్లేడ్ కింద ఉండే డస్ట్ అంతా వచ్చేస్తుందండి. లోపల మనకు కనపడదండి, కానీ లోపల డస్ట్ అనేది ఉంటుందండి. ఆ డస్ట్ అనేది లేకుండా ఉంటుందండి. చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. చాలా షైనీగా చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. జిడ్డు అనేది లేకుండా లోపల ఉండే మురికి అంతా బయటికి వచ్చేస్తుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఒక బౌల్లో అయితే హాట్ వాటర్ అయితే తీసుకోవాలండి. సింక్ ఎక్కువగా వాసన వచ్చినప్పుడు వీక్లీ వన్స్ అయితే మనం ఇలా సింక్ని అయితే క్లీన్ చేసాము అని అంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసరికి ఒక గిన్నెలో అయితే హాట్ వాటర్ అనేది తీసుకున్నానంటే దాంట్లో వచ్చేసరికి ఒక స్పూన్ బేకింగ్ సోడా అయితే వేసానండి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసానండి. తర్వాత ఒక స్పూన్ అయితే పసుపు అయితే వేసానండి. చూడండి, ఈ విధంగా హాట్ వాటర్ అనేది బాగా మరుగుతున్నప్పుడు ఇవన్నీ వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ వచ్చేసరికి ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ ఉంటుంది కదండి, అదైతే వేసానండి. మీరు ఏ క్లీనింగ్ లిక్విడ్ వాడితే అది వాడుకోవచ్చండి, అదైతే వేసుకోవచ్చండి. దాన్ని అయితే బాగా మరిగించుకోవాలండి. అలా మరిగించుకున్న తర్వాత ఆ వాటర్ని అయితే మనం పైప్స్ ఉంటాయి కదండి సింక్ లోపల, ఆ సింక్ లోపల వేసాము అని అంటే పైప్స్ అనేవి క్లీన్ అయ్యి ఎటువంటి బ్లాకేజ్ అనేది లేకుండా ఉంటుందండి.
మనమైతే పసుపు, సాల్ట్, బేకింగ్ సోడా అనేది వేసాం కదండి, లోపల నుంచి కాక్రోచెస్ అనేవి రాకుండా ఉంటాయండి. అంతేకాకుండా బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. పైన సింక్ ఉంటుంది కదండి, ఆ సింక్నంతా మనం స్క్రబ్బర్ తోటి రుద్దేసుకున్నాము అని అంటే నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. వీక్లీ వన్స్ అయితే ఇలా క్లీన్ చేసుకున్నాము అని అంటే సింక్లోంచి స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. వచ్చేసరికి కబోర్డ్స్ వచ్చేసరికి మనం సింక్ కింద కబోర్డ్స్ ఉంటాయి కదండి, ఈ కబోర్డ్స్ అనేవి వాటర్ పడడం వల్ల తెల్లగా అయిపోతాయండి. మీరు చూస్తున్నారు కదండి ఎంత తెల్లగా ఉన్నాయో. ఇలాంటి వాటిని అయితే మనం ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నాము అని అంటే డీప్ క్లీన్ అనేది చేయాల్సిన అవసరం అయితే ఎక్కువ ఎక్కువ రోజులు ఉన్న తర్వాత అయితే మనం డీప్ క్లీన్ అనేది చేసుకోవచ్చండి. 1 మంత్కి ఒకసారి డీప్ క్లీన్ అనేది చేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే మనం వీక్లీ ట్వైస్ అలా చేసాము అని అంటే అలా తెల్లగా లేకుండా ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసరికి మనం వాటర్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తాం కాబట్టి అది కింద పడేసి మనకి తెల్లగా అయితే అవుతుందండి. ఇది క్లీన్ చేయడానికి ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ ఉంటుంది కదండి, అది కొంచెం వేసుకొని మనం క్లీన్ చేస్తే వైప్స్ తోటి క్లీన్ చేసామంటే, స్పాంజ్ వైప్స్ ఉంటాయి కదండి, క్లీన్ చేసామంటే చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకుంటుందండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసాము అని అంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనకు నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చూడండి ఫస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.